ఓం శ్రీ గురుదేవ దత్త. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అవరోధాలన్నీ అంతం చేసే శ్రీ గురు దత్తాత్రేయ ధ్యాన శ్లోకాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా శ్లోకాలను చూద్దాం. మాలా కమండలు రథః కరపద్మయుగ్మే మధ్యస్థపాణియుగళే డమరు త్రిశూలే యన్యస్త ఊర్ధ్వకరయో శుభశంఖచక్రే వందే తమిత్రివరదం భుజషట్కయుక్తం. మరొక్కసారి విందాం. మాలా కమండలూరథ కరపద్మయుగ్మే మధ్యస్థపాణియుగళే డమరు త్రిశూలే యన్యస్త ఊర్ధ్వకరయో శుభశంఖచక్రే వందే తమిత్రివరదం భుజషట్కయుక్తం. అనగా క్రింది రెండు పద్మము వంటి చేతులలో జపమాల కమండలము ధరించి, మధ్య రెండు చేతులలో ఢమరుకం మరియు త్రిశూలము ధరించి, పై రెండు చేతులలో శుభకరమైన శంఖం మరియు చక్రము ధరించి, ఆరు భుజములను కలిగిన గురుదేవ దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. బాలార్క ప్రభమింద్ర నీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాద విలీన చిత్తపవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మక్షైః సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం దత్తాత్రేయముపాస్మహే హృది ముదా ధ్యేయం సదా యోగిభిః. మరొక్కసారి విందాం. బాలార్క ప్రభమింద్ర నీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాద విలీన చిత్తపవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మక్షైః సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం దత్తాత్రేయముపాస్మహే హృది ముదా ధ్యేయం సదా యోగిభిః. అనగా ఉదయించే సూర్యుని వంటి కాంతితో ప్రకాశిస్తూ, ఇంద్రనీలమణి వంటి జటలను కలిగి, భస్మముతో పూయబడిన శరీరంతో ప్రకాశించేవాడు, శాంతముగా నాదంలో మనసుని ప్రాణవాయువుని లీనం చేసుకున్నవాడు, పులి చర్మాన్ని వస్త్రముగా ధరించినవాడు, బ్రహ్మజ్ఞానులైన మునులు, సిద్ధులు, యోగులచే పూజింపబడేవాడు, వారి హృదయాలలో ఎల్లప్పుడూ ధ్యానింపబడేవాడు అయిన గురుదత్తాత్రేయుని మేము ఉపాసిస్తాము. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం.
ఈ శ్లోకాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా జ్ఞానం వృద్ధి చెందును, మేధాశక్తి వృద్ధి చెందును, సకల అనారోగ్య సమస్యలు, జీవితంలో ఉన్న అవరోధాలన్నీ తొలగిపోవును, మనశ్శాంతి కలుగును, మోక్ష మార్గం లభించును. ఓం శ్రీ గురుదేవ దత్త.